రెండు నాట్స్. ఇంకో ఇంకో థ్రెడ్ తీసుకో. దీన్ని రీఫ్ not అంటారు.
బ్యాగ్ నుంచి చూడు, బ్యాగ్ ఇలా బ్యాగ్ బ్యాగ్ అనా ఈ బ్యాగ్.
చూడు దాన్ని స్ట్రక్చర్ చూడు, ఇది చూడు, రెండుకి తేడా చూడు. ఇక్కడ ఈ లూప్కి రెండు కొసలు ఒక పక్క ఉన్నాయి, ఇక్కడ అటు ఒకటి ఇటు ఒకటి ఉంది. దీని పేరు రీఫ్ not, దీని పేరు గ్రానీ not. Reef not అంటే బ్రహ్మముడి, గ్రానీ not అంటే పీఠముడి. ఈ లూప్కి రెండు కొసలు ఒక పక్క ఉంటే రీఫ్ not, ఈ లూప్కి ఇటు ఒకటి ఇటు ఒకటి ఉంటే గ్రానీ not. ఇది చూడటానికి పంపించి చూడండి, దాన్ని రెంటిని పట్టుకుని చూడండి. ఇంకో రెండు థ్రెడ్స్ థ్రెడ్స్ రెండు. ముడి తీరా నాయన. ఇప్పుడు కూడా వైద్యంలో రీఫ్ నాటే వాడాలి. రీఫ్ not చూస్తున్నాడు దీన్ని. లోపుకి రెండు కొసలు ఒక పక్కే ఉంటాయి. ఇంకోటి ఇది గ్రానీ not. రెండు పక్క పక్కన పెట్టుకుని చూడండి. గ్రానీ not వేయకూడదు, బ్రహ్మముడి రీఫ్ not వేయాలి. బ్రహ్మముడి అని పేరు ఎందుకు పెట్టారు? బ్రహ్మ వేసాడని అర్థం. మూడు ముళ్ళు అంటారు పెళ్ళప్పుడు మంగళసూత్రం కట్టేటప్పుడు మూడు ముళ్ళు అంటారు, గుర్తుందే? రెండు ముళ్ళు వేస్తేనే టైట్ అయింది రీఫ్ not, మూడు వేస్తే ఇంకా టైట్ అయింది, ఇంకా పెళ్ళి పర్మనెంట్గా ఉంటుందని అర్థం. అందుకు పెట్టారు ఆ పేరు బ్రహ్మముడి, మూడు ముళ్ళ బంధం. అదే గ్రానీ not వేస్తే లూజ్ అయిపోద్ది, నాలుగు వేసినా జారి వస్తుంది, అది వేయకూడదు. మరి పెళ్లి చేసుకున్న వాళ్ళందరికీ రీఫ్ not వచ్చునా? ఎవరికి తెలుసు? ఎవరు నేర్పారు? పనికి రావాలి. లావు థ్రెడ్ మీద ఎందుకు ప్రాక్టీస్ చేస్తామంటే ఆ not structure ఎలా ఉందో మీకు కనపడుతుండాల. మీకు వేగంగా ముడులేయడం వచ్చేదాకా మీకు రీఫ్ నాటే వేస్తున్నామని మీకు తెలుస్తూ ఉండాలి. కాబట్టి దీని మీద ప్రాక్టీస్ చేయమంటాం. ఇంత లావు దాంతో ఎవడు ఆపరేషన్ చేయడు, చిన్న కూతురు కూడా చేయడు. సన్న దారాలు ఉంటాయి, సిక్స్ జీరో ఎయిట్ జీరో అంత సన్నవి కూడా ఉంటాయి. ఇంటర్ కంటే సన్నమైన వాటితో కూడా వేస్తాం. మామూలుగా వన్ సైజు వేస్తాం ఎక్కువ. ఒకటి డబుల్ లూప్, ఒకటి సింగిల్ లూప్ అంటే చూపించు ఉంది కదా. ఈ సైజు దాంతో రెక్టా షీట్ అనే దానికి వేస్తాం. చర్మానికి ఇంత సైజు కూడా వేయాలి. ఇది ఫైనల్గా ప్రాక్టీస్ చేయడానికి చూడండి. చిన్నది ఉందా?
మీరంతా డబుల్ లూప్ ఎట్లేదు తర్వాత చూపించండి, సన్నది ఉంటుంది మనది. ఇప్పుడు దీన్ని వేసేటప్పుడు ప్రిన్సిపల్స్ ఆఫ్ నాటింగ్ చెక్క తీసుకో. మూడు ప్రిన్సిపల్స్ ఉంటాయి. ఏ రకంగా ముడి వేసినా ఈ మూడు ప్రిన్సిపల్స్ మారవు. ఇది ఫల్క్రం ఆధారం. ఎడమ చేయి దూరంగా ఉండాలి, కుడి చేయి దగ్గర ఉండాలి. స్టార్టింగ్ ఈ రెండేళ్ళతో పట్టుకోవాలి, ఈ రెండేళ్ళతో పట్టుకోవాలి, రైట్? ఇది ఆపరేటింగ్ ఫింగర్ చెయ్యి, ఇది ఆపరేషన్ నాటేసి చెయ్యి, ఇది. ఇది హోల్డింగ్ హ్యాండ్, పట్టుకునేదే దీని పని. ఇది ఆపరేషన్లోకి రాదు. మీ వేళ్ళు ఎట్లా పెడితే అట్లా ఉండాలి, అట్లయితేనే నాట్ చేయటం వస్తుంది. డ్యాన్సర్స్కి సర్జన్స్కి వేళ్ళు ఎట్లా చెప్తే తినాలి. ఈ ఒక్కేళ్ళు ముడవాలంటే ఆ ఒక్కేళ్ళు ముడవాలి. చేయండి వస్తుందేమో. ఒకటి రెండు చేతులు పట్టుకుంటే ఒకేళ్ళు ముడవాలి. ఈ ఒక్కటి ముడవాలంటే ఈ ఒక్కటి ముడవాలి, ఈ ఒక్కటి అంటే ఈ ఒక్కటి, ఈ ఒక్కటి అంటే ఈ ఒక్కటి. ప్రాక్టీస్ చేయాలి. అటేనా ఒకటంటే ఒకటే, ఈ ఒకటంటే ఈ ఒకటే, ఈ ఒకటంటే ఈ ఒకటే. ఫింగర్స్ అలా ఎట్లా చెప్తే తినాలా. ఫింగర్సే మన బలవంత, సర్జన్ బలవంత. కాబట్టి ఇది ఆపరేటింగ్ హ్యాండ్. ఎందుకు నాట్స్ చేయడం మనం ప్రత్యేకంగా చేస్తామంటే, మామూలుగా ఎత్తి ఇట్టేస్తారు, దీంట్లో లోపలికి పనిస్తారు, ఇట్టేసి మళ్ళీ ఇటు తిప్పుతారు, ఇట్లేస్తారు, టైం ఎక్కువ పడుతుంది. మనం వేగంగా వేస్తే గంట ఆపరేషన్లో పది నిమిషాలు మిగులుతుంది. ఇలా పట్టుకున్నా ఎంత వేగంగా వేస్తాం చూడు, అయిపోయింది. ఇది వేగంగా ఇట్లా టిఫిన్ అంటే వస్తుంది. పల్కరం ఉంటుంది ఇక్కడ, దీన్ని లూప్ అంటాం. ఇది పూర్తి అయితే ఒక లూప్ అయినట్టు, ఇది పూర్తి అయితే రెండో లూప్ అయినట్టు. రెండు లూపులు లేకుండా నాట్ పూర్తి కాదు. మొదటి సూత్రం ఏంటి? రెండు లూపులు పూర్తి కాకుండా నాట్ పూర్తి కాదు. రెండోది అపోజిట్ డైరెక్షన్స్లో టైట్ చేయాలి. ఇప్పుడు ఇలా ఉంది చెయ్యి, ఫస్ట్ స్టెప్ అయినా ఇలా అయింది, రెండో స్టెప్ అయినా మళ్ళీ ఇలా అయింది. చేతులు అటు ఇటు మారుతున్నాయి. అపోజిట్ డైరెక్షన్స్లో టైట్ చేయాలి. రెండోది ఆపరేషన్కి వాడే ఈ ఫింగర్స్ లూప్ లోపలే ఉండాలి, ఇట్లా ఉండాలి. ఇది లూప్ లోపల, ఎటైతే లూప్ వెలుపల ఎట్లయితుంది, అప్పుడు ఏమవుతుంది, ఇట్లా లాగాల్సి వస్తుంది, కన్వీనియన్స్ ఉండదు.
అట్లా కాకుండా లూప్ లోపలే ఉంటే ఇది సింపుల్గా లాగా, లూప్ లోపల ఉంది, మళ్ళీ లూప్ లోపలే ఉంది, సింపుల్గా లాగా. లూప్ వెలుపల పెడితే చేతులు వంచాల్సి వస్తాయి ఎక్కువ. ఇప్పుడు చూడు మీరు, లూప్ వెలుపల పెట్టా, ఇది లోపల, ఇది వెలుపల, ఇట్లా పెట్టి ఇప్పుడు టైట్గా ఇట్లా పెట్టా. మళ్ళీ లూప్ వెలుపలే పెట్టాను అనుకో, అది మీ చెయ్యి ఎటు రావాలి, వదిలి మళ్ళీ ఇటు పట్టుకొచ్చుకోవాలి. అంత కష్టం ఉండకూడదు ఏ టెక్నిక్ కూడా. టెక్నిక్ ఈజీగా ఉండాలంటే లూప్ లోపలే ఫింగర్స్ ఉండాలా. దీన్ని లూప్ are throw అని పిలుస్తారు దీన్ని. రెండు త్రోస్ లేదా రెండు లూప్స్ వేయాలి, లూప్ లోపల ఫింగర్స్ ఉండాలి, ఆపోజిట్ డైరెక్షన్స్ లాగాల, మినిమం టూ వేయకుండా టైట్ కాదు. అవి సూత్రాలు. ఫస్ట్ స్టెప్ చెప్తాను నేను, ఫస్ట్ మెథడ్. ఈ మెథడ్ ఈ రెండేళ్ళతో టిప్స్తో పట్టుకున్న ఈ ఏళ్ళు ఫ్రీగా బయటకు వచ్చినాయి, ఇలా పెట్టా, ఈ ఏళ్ళు ముడతేసిన, ఈ రెండేళ్ళు కదిలిస్తాను, దీన్ని పట్టుకున్నా, బయటికి లాక్కున్నాక మళ్ళీ రెండేళ్ళ నుంచి కింద, మళ్ళీ ఈ ఫింగర్స్ మధ్య పెట్టా, మళ్ళీ పైకి వేసా, మళ్ళీ ఈ ఏళ్ళు మడతేసి లాక్కున్నా. And this is reef knot. నీ టీంలో ఉన్న ఐదారుగురిలో ఎవరు ముందు నేర్చుకుంటే ఆ నేర్చుకున్న వ్యక్తి ఒకరిని పట్టించి పక్కన నేర్పిస్తున్నాను. నేర్చుకున్న వ్యక్తి ప్రమోట్ కావాలా. ఐదుగురు పది మందిలో టీం చేసుకున్నా ఫస్ట్ ఒకరు నేర్చుకున్నారు ఫాస్ట్గా, అతనికి ఇంకొకరిని పట్టించి పక్కన నేర్పించమంటమే, నువ్వు మిగతా వాళ్ళకి నేర్పిస్తావు. మొత్తం ఎన్ని ఉంటాయో నేను చూపిస్తాను, మీకు చూపిస్తా, తర్వాత మీరు కంటిన్యూ చేయాలి.
దగ్గర దగ్గర పెట్టు స్వామి.
ఫస్ట్ మూడేళ్ల మెథడ్ అంటారు దీన్ని, త్రీ ఫింగర్ మెథడ్ దీని పేరు. ఇలా పెట్టా, ఈ ఏళ్ళతో పట్టుకున్నా, మళ్ళీ త్రీ ఫింగర్ మెథడ్ అయిపోయింది. తర్వాత టూ ఫింగర్ మెథడ్, ఈ ఏళ్ళు బ్లాక్ చేస్తా, ఈ ఏళ్ళు పనిచేయదు. పెన్నుందిరా అంటే దేంతో ఫోర్సెస్ పట్టుకుంటా అని అర్థం. దీంట్లో పట్టుకున్నా, చేతిలో నేను ఇన్స్ట్రుమెంట్ పెట్టుకున్నా, కింద పడేయకుండా, కింద పడేయడం పట్టుకోవడం, మళ్ళీ పడేయడం పట్టుకోవడం, ఆ టైం కూడా మిగలాలి మనకి. అందుకని ఇలా పట్టుకున్నా. నేర్పించేటోళ్ళు అబ్జర్వ్ చేయండి, ఈ స్టెప్స్లో నేర్పాలి. ఇప్పుడు నా చేతిలో రెండు ఫింగర్స్ ఉన్నాయి, ఇందాకలాగానే వేసారు రెండు ఫింగర్స్ అయిపోయింది. వన్ ఫింగర్ బ్లాక్ దాని పేరు. ఇప్పుడు రెండేళ్ళు బ్లాక్ చేశారు. ఇప్పుడు ఇలా పట్టుకున్నా, ఇప్పుడు ఈ ఏళ్ళ మీద రాదు ముడి, ఫింగర్ మార్చుకున్నా, దీన్ని రిలీజ్ ఇండెక్స్ ఫింగర్ అంటారు. ఈ ఫింగర్ మీద తీసుకుని వేసుకున్నా, రెండో స్టెప్ మిడిల్ ఫింగర్ మీదనే వస్తుంది రీఫ్ not.
మూడు పద్ధతులు అయిపోయాయి. నాలుగో పద్ధతి మూడేళ్ళు బ్లాక్ చేసి ఇప్పుడు ఇలా పట్టుకుంటారు. ఇది ఫ్రీగా ఉండాలి, టిప్స్తో పట్టుకోకూడదు, ఫ్రీగా ఉండాలి. నేను మీదకి ఇలా వేసా, ఈ ఏలుతో రొటేట్ చేసా. ఇట్లా ఏం చేసా, పెట్టి ఏలుతో రొటేట్ చేశా, బయటికి లాక్కున్నా. నెక్స్ట్ ఇలా వస్తుంది, దీని మీద చేశా, ఈ మొత్తం మడతను రొటేట్ చేశా, లాక్కున్నా, రీప్ not. నాలుగు మెథడ్. ఓకే, ఐదో మెథడ్ సర్జన్స్ not అంటారు. డబల్ వేయాల, ఒకసారి రెండు సార్లు డబల్ డబల్ వచ్చింది ఇక్కడ. రెండోది మామూలు. ఐదు మెథడ్స్. ఒక ఫింగర్ బ్లాక్తో సర్జన్స్ not, one two పట్టుకున్న బయటికి లాగా, టైట్ కావడానికి వేస్తాను. రెండోది మళ్ళీ మామూలు. ఎన్ని ఇప్పటికి?
ఆరు
ఆరు. ఓకే, ఇన్స్ట్రుమెంట్ ఉందా?
ఉన్నాయి సార్.
ఇన్స్ట్రుమెంట్ ఇన్స్ట్రుమెంట్ ఏదైనా సరే. సుచర్ మెటీరియల్ ఖరీదైందైతే, సుచర్ మెటీరియల్ చిన్నది, చిన్న ముక్కుంటే ఈ మెథడ్ వాడతాం. ఇది ఇన్స్ట్రుమెంట్ ఇటు ఉంది, ఇటు పట్టుకో. ఇది లూప్, లూప్ లోపల పెట్టా, పట్టుకున్నా, బయటికి లాగా, పట్టుకో. అలా లూప్ లోపల పెట్టా, పట్టుకొని ఇట్లాగా. లూప్ లోపల ఉండాలి, ఇదా ఫింగర్స్ ఉన్నట్టు. ఇదే ఇన్స్ట్రుమెంట్ లేదు నా దగ్గర అనుకో, పట్టుకో ఒకసారి. ఈ రెండేళ్ళ ఇన్స్ట్రుమెంట్ అనుకొని ఇట్లా తిప్పి ఇట్లా లాక్కున్నా, పట్టుకో. మళ్ళీ ఇట్లా పెట్టి ఇట్లా లాక్కున్నా, రీప్ not. ఇదే ఇన్స్ట్రుమెంట్ లాగా పనిచేస్తుంది. అట్లే ఇన్స్ట్రుమెంట్తో సర్జన్స్ not పట్టుకో, లోపల పెట్టా, ఒకసారి రెండు సార్లు తిప్పా, Surgeons not. రెండోది మళ్ళీ మామూలు ఎనిమిది అయినాయి. చిట్ట చివరి స్టెప్. మీరు అన్నీ నేర్చుకోవాల్సిన పనిలే, ఏ ఒక్క మెథడ్ వచ్చినా చాలు. మీరు ప్రాక్టీస్లో వాడుకోవాలంటే ఒక మెథడ్ చాలు. ఇతరులకు నేర్పాలంటే తొమ్మిది నేర్పాలి. ఓకే, చివరి రెండేళ్ళ ఒకేసారి వేసే మెథడ్ సర్జన్స్ not. ఇటుపక్క ఇండెక్స్ ఫింగర్, ఇటుపక్క మిడిల్ ఫింగర్ దగ్గరకు తెచ్చుకున్నా, ఆ దాంట్లో ఇది ఇటు జరిపా, ఒకేసారి హుక్ చేసి తీసి. ఇవన్నీ మీకు నేర్పిస్తారు ఇప్పుడు మా పిల్లలు. ఓకే, ఎన్ని వీలైతే అన్ని నేర్చుకోండి. తర్వాత మీరు నా వీడియో చూసి ప్రాక్టీస్ చేయండి. ఇది six and seven and half into fifteen size. ఇది ఇది థర్టీ ఇంటూ థర్టీ అంటే ఎన్ని వస్తాయి? Seven and half into fifteen ఎనిమిది వస్తాయి.
నాలుగు.
ఈ సైజులో ఇక్కడ ఎనిమిది వస్తాయి. ఇది ఒకటి అరవై అయితే ఇది ఒకటి ఎంత అయితే
ఇరవై
రూపాయి అరవై పైసలు, అది బై ఎనిమిది
నాలుగు నాలుగు వందల ఇరవై.
ట్వంటీ పైస అవుతుంది.
అంటే.
దీని జాన్సన్ కంపెనీ మూడు వేలకు అమ్ముతుంది. మెటీరియల్ కాస్ట్ ఇరవై పైసలు. మేము మా పేషెంట్ ఊరికేస్తాం, నాకు అయ్యే ఖర్చు ఇరవై పైసలు. స్టెరిలైజ్ చేయడానికే ఖరీదు నాకు అయ్యేది. వీటిని నేను వన్ ట్వంటీ సెంటర్స్లో అమ్ముతాను. నేను మన దేశంలో తెప్పించుకుంటారు నా దగ్గర, రెండు వందలకు అమ్ముతాయి. నాకు అయ్యే ఖర్చు ఐదు రూపాయలు. రెగ్యులర్గా నాలుగు రోజులకు ఒకటి పంపిస్తాను ఉంటాడు మా శ్రీరాము. పై ఎలిగెంట్గా అందాన్ని కనపట్టాడు. నెట్ మెష్ అని పేరు పెట్టా, ప్రమోటెడ్ పై నా పేరు పెట్టుకున్నా. తొంభై ఐదులో కనుక్కున్నా నేను. దీంట్లో ఇంకో గొప్ప అవసరం ఏంటంటే, మహిళల్లో కొంతమందికి దగ్గినా తుమ్మినా నవ్వినా తెలియకనే మూత్రం పోతుంది. దాన్ని స్ట్రెస్ యూరినరీ ఇన్కాంటినెన్స్ అని పిలుస్తారు. ఇది యూరోగైనకాలజీ డిపార్ట్మెంట్ యొక్క కేసు. అది అంటే యూరోగైనకాలజీ అంటే సూపర్ స్పెషాలిటీ పైన జనరల్ సర్జరీ చేయాలా, యూరాలజీ చేయాలా, యూరోగైనకాలజీ మళ్ళీ మూడేళ్ళు చేయాలి, అంతా కలిపి తొమ్మిదేళ్ళు చదువు. అది తొమ్మిదేళ్ళు చదివినాక ఆపరేషన్ చేయడానికి హక్కు వస్తుంది. దాంట్లో కూడా మెష్ వాడతారు. ఆ మెష్ ఇంచి ఎడల్పు ఉంటుంది, ముప్పై సెంటీమీటర్లు పొడవు ఉంటుంది, టూ సెంటీమీటర్స్ ఇటు ముప్పై. గైనే కేర్ అనే పేరుతో Johnson and company, America company ఇరవై ఐదు వేలకు అమ్ముతుంది.